హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అన్నం తిన్నారా? మేమైతే ఇప్పుడే అన్నం తిన్నాం. మీరు తిన్నారా ఫ్రెండ్స్? పండగకి ఏమేమి స్పెషల్ చేసుకున్నారు? మేమైతే చేయలేని కాబట్టి నేను చేయను కాబట్టి నేనైతే నాకు నడవరాదు కాబట్టి నేను చేయలేను కదా ఫ్రెండ్స్, చేయలేదేమో. మా ఇంట్లో అయితే మా మా వాళ్ళు అయితే ఇన్ని చేశారు, పిల్లలు తింటారని చేశారు. ఇక మా అత్తమ్మ కొన్ని చేస్తా అన్నది, ఆమె పట్టుకొస్తుంది కావచ్చు. మా వాళ్ళు అయితే కొన్ని చేసారు ఫ్రెండ్స్. అప్పలాల సుత ఎన్నెన్నో రకాలు అప్పలల్ల గారెలు, సకినాలు, మడుగలు మడుగులు, కారపూస, బోందు, మళ్ళీ అట్లా పోతే అరిసెలు, లాడులు, ఇవన్నీ అప్పాల సుత గిన్ని రకాలు ఉన్నాయి. ఏవైనా తినడియే, కానీ సకిన తింటే వేరే రకం, గారె తింటే వేరే రకం, మడుగులు తింటే వేరే రకం, అరిసెలు తింటే వేరే రకం, లడ్డూలు తింటే వేరే రకం. ఏది తినాలనిపిస్తే అది తింటారు చాలామంది. నాకైతే అప్పలాలు ఇంట్రెస్ట్ ఇష్టం ఏంటిదంటే గారెలు ఎక్కువ ఇష్టం, మడుగులు ఇష్టం. మడుగులైనా అవి సన్నగా వస్తుంది చూడు, అవి ఇష్టం. అవి ఇక అరిసెలు ఎక్కువ తిన, లడ్డూలు ఎక్కువ తిన, తీపి ఎక్కువ తిన, కానీ కారపి అయితే తింటా, కారపి అయితే తింటా, కారపూస సుత్త తింటా. ఇక కొంతమందికి తీపి ఇష్టం ఉంటుంది, కొందరికి కారపి ఇష్టం ఉంటుంది. నాకైతే గారెలన్నా మడుగులన్నా ఇష్టమే. ఎక్కువ శాతం గారెలు ఎక్కువ తింటా. సన్న మడుగులు ఉంటే అవి తింటా. చాలు వేసుకోను, చాలు వేసుకుంటే అన్నం తినబుద్ధి కాదు, మళ్ళా పులుసరం వేసినట్టు అవుతుంది, పులుస వేసినట్టు అవుతుంది.
ఇది బ్యాగ్ మా మనతో పని పాప పని.
అందుకని నేను ఛాయలు ఎక్కువ తిన. ఛాయ్ తాగినాక తింటా, లేకపోతే ఛాయ్ తాగంగా ఛాయలు బట్టి ముంచుకొని తింటా, కానీ ఛాయలు అయితే వేసుకోను.
గిట్ల పైకి పో.
ఎందుకంటే ఛాయలు తింటే అంత పులుసరం వేసినట్టు అవుతుంది, అందుకని తిన. ఇక మళ్ళీ అన్నం ఎక్కువ తినబుద్ధి కాదు. నేనైతే నాకు ఎలా తింటానో అని చెప్పాను ఫ్రెండ్స్, మీరు ఎలా తింటారు, మీకు ఏమేమి ఇష్టం. మా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. పండుగ అయితే సంబరంగా జరుపుకున్నారా? ఇంకా వచ్చే పండుగలు సుధా సంబరంగా జరుపుకోవాలని కోరుచున్నాను. కానీ ఎంత ఉన్నా లేకున్నా కానీ ఫ్రెండ్స్, ప్రతి పండుగకైతే మూకుడు పెట్టాలంటారు.
కనీసం పూరీలైనా చేసుకోవాలంటారు.
దొంగ రూపాయలు తొంభై
ఎంత ఉన్నా లేకున్నా మూకుడు పెట్టాలంటారు.
ఇది కూడా తొమ్మిది రూపాయలు సార్.
కొంచెం నూనె పోసి కనీసం పూరీలైనా చేసుకోవాలంటారు.
కానీ వద్దు ఒకసారి కిందికా.
ఆకాశ పండగకైనా, దసరా పండగకైనా, సంక్రాంతి పండగకైనా, ఉగాది పండగకైనా, ఏ పండుగకైనా కొంచెంలో కొంచెం చేసుకోవాలంటారు. ఏ వీలైన వాళ్ళు చేసుకుంటారు, వీలు కాని వాళ్ళు చేసుకోరు. కానీ ఇక ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇలా ఉంది. మీరేమి అప్పాలు చేసుకున్నారు? ఏమనాలి?
నువ్వు ఎట్లా నేను పెడతా.
ఏమైందిరా? ఇక మా గ్యారేజ్ వస్తాను ఫ్రెండ్స్. మా గ్యారేజ్ చూడండి ఎలా ఉంది చూడండి. పుట్నాలు పోసారు మా వాళ్ళు, ఇలా బొబ్బరిపప్పు పోసారు, ఇంకా కరివేపాకు అన్నీ వేసి చేసారు. చాలా మంచిగా ఉన్నాయి, రుచిగా ఉన్నాయి. ఏమో మడుగులు చూస్తా, మడుగులు చూస్తా. ఇక మడుగులు మడుగులు సన్నపియే, సన్నపి అంటే నాకు ఇష్టం కాబట్టి ఇక ఇవి కొన్ని సన్నపి చేయమంటే చేశారు. ఎందుకంటే ఇక సన్నపి అంటే ఇష్టం. సన్నపి ఇవి బాగా దొడ్డు పోస్తే ఫ్రెండ్స్ తినబుద్ధి కాదు.
బాగా.
సన్నపు మడుగులు అంటే బాగా ఇష్టం నాకు. ఇగో సకినాలు చిన్న చిన్న మరి సకినా తింటానా? సకినాలు మంచిగా ఉంటాయి, అంటే తినడానికి తినబుద్ధి అవుతుంది. కానీ ఎక్కువ శాతం సంక్రాంతి చేసుకునే సకినాలు. ఇక దసరా పండగకైనా, ఆకాశ పండగకైనా, ఉగాది పండగకైనా ఎక్కువ శాతం గారెలు మడుగులే చాలా మంది చేసుకుంటారు, కారపూస చేసుకుంటారు. కానీ స్పెషల్ ఏంటంటే సంక్రాంతి పండుగకు సకినాలు బాగా చేసుకుంటారు, సకినాలు అరిసెలు బాగా చేసుకుంటారు. స్పెషల్ అన్నట్టు ఈ సంక్రాంతి పండుగకు ఇది. చాలా మంది అన్ని తీర్ల చేసుకుంటారు, కొంచెం కొంచెం చేసుకునే వాళ్ళు అయితే మెయిన్ పాయింట్ సకినాలు అరిసెలు బాగా చేసుకుంటారు. ఈ పండుగకు స్పెషల్ అన్నట్టు. మేమైతే మా వాళ్ళైతే ఇగో ఓన్లీ సకినాలు కొన్ని, కొన్ని గారెలు, కొన్ని మడుగులు చేసారు. మా అత్తమ్మ మడుగులు చేసుకొత్తన్నది. ఇవైతే ఉన్నా లేకున్నా అయితే పండగకైతే చేసుకోవాలి కదా, ముగుడు పెట్టి చేయాలంటారు కాబట్టి ఉన్నంతలో ఉన్నంతలో మనం కొంచెమైనా చేసుకోవాలి. ఇది పండుగ స్పెషల్ అన్నట్టు. ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకుపోండి, మీ సపోర్ట్ ఉండాలి. మా ఛానల్ కొత్తగా చూసేది ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ ఇవ్వండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. నాకు నా పిల్లలకు మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్.